రేవంత్ రెడ్డి ఇది గుర్తుపెట్టుకో, టోటల్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోరి. ఫస్ట్ రేవంత్ రెడ్డి చెప్తున్నా, నీ గుండె మీద రాసుకుంటావా ఇంకా ఎక్కడైనా రాసుకుంటావా ఇది గుర్తుపెట్టుకో. ఈ రోజు నుంచి నిన్ను చిత్రహింసలు పెడతాం, ఉద్యమాలతో ఉక్కిరి బిక్కిరి చేస్తాం, నీకు మా ఉద్యమం అంటే ఎట్లుంటో చూపిస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే ఇది గుర్తుపెట్టుకోరి, మీరు మీ అమ్మకు అబ్బకు పుట్టుంటే మేము డబ్బులు తీసుకొని మేము ఎవరైనా మేము పేడ ఆర్టిస్టులు అంటారా సన్నాసులారా మీరు? కడుపు మంటతో ఉద్యమాలు ఉద్యోగాలు మేము ఒకవైపు చదువుకుంటూ ఒకవైపు ఉద్యమాలు చేసుకుంటూ మా ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ లేదు మాకు. ఇవి లేకుండా మేము కష్టపడుతుంటే రూపాయి రూపాయి కూడబెట్టుకొని సుప్రీంకోర్టు వరకు పోతుంటే డబ్బులు ఎక్కువయ్యాయని చెప్పేసి మేము సుప్రీంకోర్టు కేసులో పోతామా? అంటే ఇది ఎంత దారుణం. నిరుద్యోగుల ఇది గుర్తుపెట్టుకోరి, మనమందరం కదిలితేనే వాళ్ళందరూ కదులుతారు. మీరు ధర్నాలు చేస్తారనే వస్తే నోటిఫికేషన్ వస్తాయనుకున్నారు, ముట్టడిలు చేస్తే నోటిఫికేషన్ వస్తాయనుకున్నారు. 24, 23 నెలలైంది. ఇక్కడి నుంచి మనందరం కదం తొక్కాలా.